Friends, welcome to Anjana sarees collection అండి. ఎలా ఉన్నారు? మేము బాగానే ఉన్నామండి. ఇప్పుడు అందరూ ఇంట్లో ఉండడం వల్ల డైజెస్టివ్ ప్రాబ్లం కానీ ఏదైనా కానీ ఉంటే ఒక చిన్న చిట్కా అండి. ఏమీ లేదు, కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో కొంచెం చిటికెడు, అంటే మనము ఒక శనగపేట గింజంత ఇంగువ, మిరియాల పొడి రెండు మిక్స్ చేసుకొని కలిపేసుకొని గోరువెచ్చని నీళ్ళు తాగితే గిన గ్యాస్ త్వరగానే తగ్గుతుంది. అదే అండి. ఇంకా ఇప్పుడు ఏంటంటే శారీస్లో న్యూ వెరైటీస్ చూపించబోతున్నానండి. ఇది పార్టీ వేర్కు బాగుంటుంది, అన్ని దానిలకు న్యూ మోడల్ అండి. ఇది ఏంటంటే గిన ఆర్గంజా మైసూర్ సిల్క్ కాంబినేషన్ తోటి శారీ నెంబర్ 1 చూపిస్తాను. ఇది టోటల్ శారీ ఇలా వస్తుందండి మీకు. ఇదేంటంటే క్లాత్ వచ్చేసి organza sari, total pure organza, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది మైసూర్ సిల్క్ పోగ్ అనేది ఒకటి, మీరు తెలిసిన వాళ్ళకి, సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకైతే ఒకటి మైసూర్ సిల్క్ అంటారు, ఒకటి ఆర్గంజా పోగు, నిలువు అడ్డం అనేది ఒకటి ఉంటుంది, వాటికి యూజ్ చేస్తారు, అంటే మిక్స్డ్ అనమాట. సో ఆర్గంజా ఒట్టిది అయితే గిన మనకు ప్యూర్ ఆర్గంజా అయితే గిన స్టిఫ్గా ఉంటుంది, మామూలుగా ఇది అయితే గిన సాఫ్ట్గా ఉంటుంది. ఒకటి ఆర్గంజా పోగు, ఒకటి వచ్చేసి మైసూర్ సిల్క్ థ్రెడ్, ఇది అనమాట. ఇంకా బార్డర్ విషయానికి వస్తే గిన టోటల్లీ మీకు మైసూర్ సిల్క్ది, మీకు ఈ సాఫ్ట్ పట్టు, ఇది జరీ వర్క్ అండి. ఇది చూసారా, సిబూరి ప్రింట్ లేసు. ఇది వచ్చేసి మళ్ళీ మీకు బార్డర్ అనమాట. ఇది జరీ వర్క్ థ్రెడ్ వీవింగ్ అనమాట. శారీ టోటల్ పైన వచ్చేసి కూడా మనకు ఒక 1 ఇంచ్ కన్నా 2 ఇంచెస్ అలా మనకు బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది. ఇది మనం చూడబోయేది ఇది బ్లౌజ్. బార్డర్ ఏదైతే వచ్చిందో అది మనకు బ్లౌజ్ అనమాట. ఇది ఈ పార్ట్ వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చింది. మనం పళ్ళు చూస్తాం ఇప్పుడు. పళ్ళు వచ్చేసి ఇది ఇదే అండి పళ్ళు పార్ట్ మీకు టోటల్గా అర్థమవుతుంది. చాలా బాగుంటుంది. ఇదంతా న్యూ కలెక్షన్ అనమాట. ఇది చూడండి, శారీ టోటల్గా మీకు చూపిస్తున్నాను. ఒక శారీ ఓపెన్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది న్యూ మోడల్. ఇది పార్టీ వేర్ కానీ ఏదైనా చాలా బాగుంది.
ఇలా ఇది శారీ టోటల్గా. మనం ఇప్పుడు పళ్ళు పార్ట్ చూసాం కదా, ఇది పళ్ళు పార్ట్. వీటిలో కలర్స్ వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి పింక్ అండ్ ఎల్లో మీకు వీడియోలో కనిపిస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ ఆరెంజ్, ఇది లెమన్ ఎల్లో అండ్ గ్రీన్. మంచి కాంబినేషన్ అండి, ఇది చాలా బాగుంది. New variety, light weight, rich look. దీని ప్రైస్ వచ్చేసి అండి 1950. శారీ సెట్ నెంబర్ 2 అండి ఇది. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి జూట్ టిష్యూ అనమాట, జూటు టిష్యూ మిక్స్డ్. ఈ శారీ టోటల్గా వచ్చేసి సాఫ్ట్గానే ఉంటుంది, వాషబుల్. ఇదంతా వచ్చేసి క్రాస్ స్టిచ్ వర్క్. ఇది ఎంబ్రాయిడరీ కాదు, స్టిచ్, క్రాస్ స్టిచ్ అనమాట. ఇదంతా టోటల్ క్రాస్ స్టిచ్ అనమాట. మనం మేటి అంటాం చూడండి, అది cross stitch. Total sari total అది టిష్యూ. ఇది బ్లౌజు, సారీ పళ్ళు. ఇది పళ్ళు వచ్చేసి మొత్తము టిష్యూలోనే ఉంటుంది. ఆ షైనింగ్ మీకు తెలుస్తూ ఉంటుంది కదా. శారీ ఇది టోటల్ ఇదండి శారీ. ఇది వచ్చేసి మీకు టోటల్ అనమాట stitch, cross stitch, embroidery work అయితే కాదు. ఇంకొకటి ఇది మనం బ్లౌజ్ చూస్తే బ్లౌజ్ వచ్చేసి మనకు సాఫ్ట్గా జూట్ ఇచ్చింటాడు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. శారీ ఇలాగే టోటల్ వచ్చేసి ఉంటుంది. దానికి ఏంటంటే మేము సెట్ చేసామండి ఇది. ఇది డిజైనర్ థ్రెడ్ వర్క్ బ్లౌజ్ అనమాట, నెట్టెడ్, చాలా సాఫ్ట్గా ఉంటుంది, వేటి మీదికైనా సెట్ అవుతుంది. చూడండి, ఇది వేటి మీదకైనా మీ శారీస్ మీదకి సెట్ అవుతుంది, ఇలా అవుతుంది. శారీ టోటల్ వచ్చేసి 2500 అండి ఇది. మీకు బ్లౌజ్ కావాలి అని అనుకుంటే గిన 280, ఓన్లీ శారీ అయితే గిన 2500, బ్లౌజ్తో సహా ఎక్స్ట్రా బ్లౌజ్ అయితే గిన 2800 రూపీస్. ఇది వచ్చేసి మీకు గచ్చ కలర్ అని అంటారు, పిస్తా కలర్ కూడా అదే అనమాట. ఇంకోటి ఇందులోనే ఇంకో కలర్ ఏంటంటే గిన బ్రౌన్. ఈ శారీ వీటికి కూడా పళ్ళు యాజ్ it same అలాగే వస్తుంది.
శారీ ఇది. వీటికి కూడా బ్లౌజ్ ఇదే. మీరు ఓన్లీ శారీ కావాలనుకుంటే 2500 అండి. లేదు బ్లౌజ్తో సహా కావాలనుకుంటే 2800. ఇదే అండి సెకండ్ శారీ. ఇది నెంబర్ 3 అండి సెట్, శారీ సెట్. ఇది వచ్చేసి కూడా చాలా మంచిగా ఉంది, వెరైటీ కలెక్షన్ అనమాట. ఇది ఏంటంటే గిన ఇది సిల్వర్ టిష్యూ అండి. సిల్వర్ టిష్యూలో సాఫ్ట్ షిమ్మర్ షిఫాన్ అంటారు, అమెరికన్ షిఫాన్ అంటారు, మిక్స్డ్ అనమాట. లైట్ వెయిట్, మీకు చూపిస్తా క్లాత్ చాలా బాగుంటుంది. ఇది శారీ మొత్తం మీరు అబ్జర్వ్ చేస్తే గిన ఇక్కడ వీవింగ్ ఉంది, మధ్యలో డిజైన్ అంతా వీవింగ్, శారీలో డిజైను వీవింగ్ ఉంది, మొత్తం సిల్వర్ వీవింగ్. ఇది శారీ ఏ కలర్ వచ్చిందో బార్డరు అది పింక్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది చూడండి మొత్తం షైనింగ్ అనమాట ఇది. ఇప్పుడు వచ్చేసి మనము పళ్ళు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇది శారీ పళ్ళు పాటు ఇది పక్క నుంచి అది ఉల్టా వచ్చేసింది. ఇదే అండి, ఈ కొంచెం వచ్చి ఉంటుంది ఇంతవరకు అనమాట. ఈ పళ్ళు పార్ట్ అనేది చిన్న పార్ట్గా, ఇది వీవింగ్ అంతా మీకు వీడియోలో బాగానే కనిపిస్తూ ఉంటుంది అనుకుంటాను. శారీ చాలా లైట్ వెయిట్, ఇదంతా న్యూ కలెక్షన్. ప్రైస్ వచ్చేసి 1750. వీటిలో కలర్స్ అయితే అయినా బ్రౌన్ ఉంది, ఇది వచ్చేసి గ్రీను, ఇట్లా పెడతాను. బ్రౌన్లోనే మీకు దగ్గరలోనే చూపిస్తున్నాను. 2 designs 2 colours, light colour ఒకటి, డార్క్ అనమాట. ఇది వచ్చేసి లైట్ గ్రీన్, ఇది పింక్, పింక్ అండ్ రెడ్ కాంబినేషన్ తోటి మీకు తెలుస్తూ ఉంది. రెడ్ అంటే రెడ్ కాదు, లైట్గా ఫ్లవర్స్, అది బేబీ పింక్లో. ఇది అండి మొత్తం టోటల్ 5 కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 1750. ఇది సెట్ నెంబర్ 4 అండి. ఇది కోరా బెనారస్ అంటారు, చాలా బాగుంటుంది. చూడండి సాఫ్ట్గా కూడా ఉంది, చాలా సాఫ్ట్ మెటీరియల్. మనకంతా ఇది రీజనబుల్గా ఉంది ప్రైస్ కూడా.
ఇదండి పళ్ళు, గ్రీన్ కాంబినేషన్ తోటి వచ్చింది. ఇది బ్లూ అన్నమాట పళ్ళు. ఇది టోటల్గా శారీ ఇలా వస్తుంది. ఇది శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. ఇది బ్లౌజ్ గ్రీన్ వచ్చేసి మొత్తం బాడీ కూడా చెక్స్ వచ్చింటుంది శారీ. బ్లౌజ్ కూడా సేమ్ యాస్టిస్ అలాగే వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 1050 అండి. చాలా సాఫ్ట్గా ఉంది, మీకు తెలిసిపోతుంది. లైట్ వెయిట్గా కూడా ఉంది. ఇందులో కలర్స్ చూద్దాము. ఇది రెడ్ అండ్ గ్రీన్ అండి ఒకటి, blue and peacock green, yellow and red, ఇది గ్రీన్ అండ్ బ్లూ దీనికి ఆపోజిట్. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి, బ్లాక్ అయితే కాదు, మీకు థ్రెడ్ కూడా కనిపిస్తుంది. Ash colour and pink. Total వచ్చేసి 6 కలర్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 1050. సెట్ నెంబర్ 5 అండి ఇది. ఇది వచ్చేసి డైలీ యూజ్ శారీస్ కలెక్షన్. ఇది జూట్ సిల్క్ అనమాట. చాలా బాగుంది కలెక్షన్ అయితే. మీకు క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. సిల్వర్ బార్డర్ వచ్చింది, పైన కింద సేమ్ అదే అనమాట. ఇప్పుడు డైలీ యూజ్కి మనము ఎలా షిఫాన్ కానీ జార్జెట్ కానీ ఎలా యూజ్ చేస్తామో అలా యూజ్ చేయొచ్చు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి నేను చూపించేది. పళ్ళు చూపిస్తాను. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఏదైతే శారీ ఉందో అదే ఆ కలర్ శారీ. టోటల్గా ఈ డిజైన్ ఇలా వస్తుంది. చాలా లైట్ వెయిట్, అసలు చాలా లైట్ వెయిట్, డైలీస్కు వాషబుల్ ఏమీ లేదు. ఇది ఈ శారీ ప్రైస్ వచ్చేసి 650 అండి. ఇది దీంతో వచ్చేసి పీకాక్ గ్రీను, మెంతి కలరు, ఇది రెడ్, 4 కలర్స్ ఉన్నాయి. ఇదండి ఈరోజు టోటల్గా 5 సెట్స్ చూపించాము. కలర్స్ అన్ని, డిజైన్ డిఫరెంట్, ఫ్యాబ్రిక్ మొత్తం అన్ని. ఇందులో మీకు నచ్చినట్లయితే 7675855874కి వాట్సాప్ మెసేజ్ చేసేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చండి. ఇంకొకటి, మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, కమెంట్స్ ఇవ్వండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.